మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. మాకెళ్ళి వర్షాలు పడుతున్నాయి. మరి మీకెళ్ళి కూడా వర్షాలు పడుతున్నాయా? అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి అన్నట్టు ఉందండి ఈ వర్షాల తీరు. కురిస్తేనేమో ఏకధీటిగా ఒకటే వర్షం కురుస్తానే ఉంటుంది. కనీసం ఇంట్లో సరుకు లేదన్న అయిపోతే షాప్కి వెళ్ళి తెచ్చుకుందామన్నా కానీ గ్యాప్ ఇవ్వట్లేదు ఈ వర్షం. ఇక కురవకపోతే ఎండి నెర్రిచ్చి బీళ్ళయ్యేంత వరకు కూడా రైతు వాన కోసం ఎదురు చూసే వరకు కూడా ఈ వర్షం పడదు.
పంట భూములన్నీ
ఇట్లా ఆడుకుంటుందండి ఈ వర్షం మనతోటి. ఇక ఇంట్లో ఆడవాళ్ళకి ఈ వర్షం గురించి పెద్ద బాధ ఒకటి ఉంటుంది. ఏంటంటే బట్టలు.
ఈ
వర్షాకాలంలో బట్టలు ఉతికితే సరిగా ఎండవు. అవి ఎండలేదు కదా అని 2 రోజులు ఉతకకుండా ఉన్నామనుకోండి, ఇంట్లో బండెడు బట్టలు అవుతాయి. సరే బండెడు బట్టలు అయినాయి కదా అని మళ్ళీ ఉతికామనుకోండి, ఇవి అవి కూడా ఎక్కడ వేయాలో తెలియదు, దండాలు సరిపోవు. ఇంట్లో వేసిన కాడ నుంచి అవి ఎండి ఎండక ముక్క వాసన. ఆఖరికి అదరా బదరా ఎండినాటిని ఒంటి మీద వేసుకున్న అవి వాసనే. ఈ బట్టలతో ఈ వర్షాకాలంలో మన ఆడవాళ్ళందరికీ కూడా ఈ విషయంలో పెద్ద తలనొప్పి. అవునంటారా కాదంటారా? నిజమే కదా. ఈ వర్షం చూసినప్పుడల్లా నాకు చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తాయండి. వర్షంలో తడవటం అంటే నాకు భలే సరదా. అమ్మా నాన్న చూడుకోకుండా అప్పుడప్పుడు చినుకులకు తడిసేదాన్ని. వాళ్ళేమో అరిసేవాళ్ళు. ఎందుకు అరిచారో అప్పుడు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థం అవుతుంది. ఎందుకంటే వర్షానికి తడిస్తే జలుబులు, జ్వరాలు ఇంతే కదా. ఇప్పుడైతే మరీ డెంగ్యూ జ్వరాలు కూడా వస్తున్నాయి, ఎక్కడ చూసినా అవే.